అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండలం. ఈరోజు కుందుర్పి మండలం మలయనూరు గ్రామం నందు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వీధుల యందు చెత్త లేకుండా శుభ్రం చేయుట, కాల్వలను శుభ్రం చేయుట, దిబ్బలు తొలగించుట మొదలగు కార్యక్రమాలు నిర్వహించడమైనది. వీధుల యందు తిరిగి ప్రజలకు వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత గురించి తెలియజేసి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించబడింది. క్లాప్ మిత్రులకు ఆరోగ్య పరీక్షలు కూడా చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జి లక్ష్మీనరసింహ గారు, తహసీల్దార్ ఎస్పి శ్రీనివాసులు గారు, గ్రామ సర్పంచ్ శ్రీమతి గోవిందమ్మ ఓబన్న, పంచాయతీ కార్యదర్శి రామాంజనేయులు మహబూబ్ బాషా, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు సంజీవ్ స్వామి, రాజ్ కుమార్, ఓబులప్ప, బాబు, వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని డబ్బులన్నా రాని, ఎంత ఖర్చు పెట్టినా కూడా ప్రజలకు సహకారం లేనిదే మనం ఏమి సాధించలేము.
డ్రెస్ వేసుకొని రాని స్వామి. ఆయన పిలుచు, హనుమంతరాయణ రమ్మను.
కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఇది మన యొక్క ఇంటిని శుభ్రంగా పెట్టుకుంటున్నాం, కానీ మన వీధిలోకి వచ్చేటప్పటికి ఎక్కడికక్కడ చెత్త వేసేయడము, కాలువలోకి చెత్త వేయడము, వాళ్ళ ఇంట్లో ముసుగు తీసుకొచ్చి బయట వేయడము, రోడ్లలో బట్టలు ఉతకడము, నీళ్ళ ట్యాంకుల వద్ద బట్టలు ఉతకడము, ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే అపరిశుభ్రతకు కారణమవుతున్నాయి.
ఒకటి వేసుకొని రాండి.
వాళ్ళ ఇల్లు ఒకటి వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఆ చుట్టూ ఉన్నటువంటి ఇది నా వీధి కదా, ఈ వీధిలో నేను వచ్చి మురికి చేశాను అనుకోండి, అపరిశుభ్రంగా ఉంది, మన అందరూ కూడా దీనివల్ల రోగాలు తెచ్చుకుంటాం కదా అనేటువంటి ఒక బాధ్యతతో ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు సహకరించినారంటే తప్పకుండా మన యొక్క ఈ మన గ్రామం, మన వీధి బాగుంటుంది, మన గ్రామం బాగుంటుంది, అందరి ఆరోగ్యాలు బాగుంటాయి. ముఖ్యంగా మనము కరోనా వచ్చినప్పుడు చూసాము ఎంత ఇబ్బంది పడతాం అనేటువంటిది. ఆ అపరిశుభ్రత వల్ల, ఆ వైరస్ వల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డాము, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. దానికి కారణం ఏమైనటువంటి బాగా తెలుసుకుని అప్పటి నుంచి మనం వచ్చి చేతులు శుభ్రంగా కడుక్కోవడం కానీ, బయట నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు సోపు నీళ్ళతో కడుక్కొని బయట ఇంటికి రావడం కానీ, శుభ్రం చేసుకోవడం కానీ, పరిసరాలు ఇవన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఇవి చేయాలంటే ఈ యొక్క స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ముఖ్యంగా ఈ సీజన్లో దోమలు ఎక్కువ అవుతాయి. ఆ దోమల వల్ల మలేరియా కావచ్చు, బోధకాలు కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, మెదడువాపు కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఎన్ని రకాల రావాలో అన్ని రకాల రోగాలు వస్తాయి. డబ్బుతో మనం వచ్చి ఆ వచ్చిన తర్వాత లక్షలు ఖర్చు పెట్టి మనం వచ్చి దాన్ని బాగు చేస్తుందని పోయేదానికంటే ముందుగానే మన యొక్క గ్రామాన్ని, మన ఇంటిని శుభ్రంగా పెట్టుకొని ఆ యొక్క వ్యాధులు రాకుండా చూసుకోగలిగినామంటే మనం కష్టపడి సంపాదించిన సొమ్మును డాక్టర్ల పాలు, ఆ మందుల పాలు చేసేటువంటి అవకాశం ఉండదు. మన వచ్చేటువంటి సంపాదనలో దేశవ్యాప్తంగా చూస్తే వచ్చే డబ్బులో 100కి 40 నుంచి 50 రూపాయల దాకా మందులకు, డాక్టర్లకు పెడుతున్నామంట.
ఆ సంపాదనలో కష్టపడి సంపాదించిన సొమ్ము మనం డాక్టర్ల పాలు చేస్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రజలు సహకరించి మన ఇంటిని, మన యొక్క గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరి సహకారం ఇందులో కావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.